హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వచ్చేసి ఓన్లీ టీనేజ్ అబ్బాయిల గురించి చెప్పాలనుకుంటున్నా. వాళ్ళు చాలా చాలా ప్రాబ్లమ్స్తో ఫేస్ చేస్తుంటారు. స్కిన్కి చాలా ప్రాబ్లం వాళ్ళకి వచ్చేసి పింపుల్స్ వస్తుంటాయి, దాన్ని ఒత్తేస్తుంటారు, అవి పోర్స్ గుంటల్లాగా పడిపోతుంటాయి. ఏం వాడాలో తెలియక ఏదేదో బయట తీసుకొని వాడేస్తూ ఉంటారు, ప్రయోగాలన్నీ చేసేస్తూ ఉంటారు. ఒక 12 ఇయర్స్ నుంచి ఒక 20 ఇయర్స్ లోపు పిల్లలైతే వీళ్ళందరికీ హాయమ్మ బాబులు అబ్బాయిలు అందరికీ, మీ అందరి కోసం నేను ఒక మంచి సోప్ చెప్తాను, ఓకేనా? ఈ సోప్ వచ్చేసి చాలా బాగుంటుంది. ఇదండి, ఇది body dress company charcoal bar soap, purifying skin. ఇది చాలా చాలా బాగుంటుంది. ఇది మీరు రెగ్యులర్గా వాడారంటే కొంచెం కొంచెం మీ పింపుల్స్ కూడా క్లియర్ అవుతాయి. చూడండి, ఇది చార్కోల్ సోపు. ఇది ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఎందుకంటే ఇది మా బాబుకు వచ్చేసి ఎక్కువ పింపుల్స్ ఉండేది. ఈ మధ్యకాలంలో ఈ సోప్ని ఎక్కువ వాడిన దానివల్ల ఎక్కువ ఓపెన్ పోర్స్ కూడా క్లోజ్ అయిపోయేసి రియల్గా నేను చూశాను దీనివల్ల ఎంత రిజల్ట్ ఉంటుందో. చాలా చాలా బాగా పనిచేస్తుంది. ఎక్కువ పింపుల్స్ ఉన్న, open pores, uneven skin ఉన్న, ఆయిల్ ఊరుకూరినే ఫేస్ వాష్ చేయగానే ఆయిల్ వచ్చేస్తున్నా, ఇట్లన్నిటికీ మంచి సొల్యూషన్ ఇది. సో మీరు అస్సలు ఎవ్వరు మిస్ అవ్వద్దు. ఈ సోప్ కావాలంటే మన హేమ బ్యూటీ కాస్మెటిక్ షాప్లో దొరుకుతుంది. మీకు కొరియర్ కూడా చేస్తాను, మన కాంటాక్ట్ నెంబర్ పెడతాను, కావాలంటే ఆర్డర్ చేసుకోవచ్చు. ఓకేనా? నమస్తే, thank you.